మునిచంద్రా! అసలు ఆ రాక్షసులు ఎవరు? ఎవరు పంపగా వారు నీ యాగానికి విఘ్నం గావిస్తున్నారు? రాజా! ఆ రాక్షసులు రావణాసురుడు పంపగా వచ్చినవారు. రావణుడు బ్రహ్మవరప్రసాది, విశ్రవసు సుపుత్రుడు. వాడిచే ప్రేరేపించబడి మారీచ సుబాహులనెడివారు యజ్ఞ విఘ్నానికి పూనుకున్నారు. అసలు విషయం వినగానే దశరథ మహారాజు తీవ్రమైన వేదనకు గురి అయి మహర్షీ! దేవ దానవ యక్ష గంధర్వ పతగ పన్నగులలో రావణుని ఎదిరించువారు లేరే. నా పసికూన రాముని వానికి ఎదురు వెళ్ళమంటావా? నన్ను కనికరించు మహర్షీ! నా కొడుకు పట్ల అనుగ్రహము చూపు. మహర్షీ! అంతటి బలవంతుడికి నేనుగాని, నా సైన్యము గాని, నా కుమారుడు గాని ఎదురు నిలవలేము. యుద్ధము చేయజాలము. ఆ మారీచ సుబాహులు మాయావులు, మహాబలవంతులు. వారిలో నా స్నేహితులలో కలిసి కూడా ఎవరో ఒకరితోనే తలపడగలను. అలాంటిది ఇద్దరితో తలపడమని రాముని పంపటమా? నా వల్ల కాదు. పంపనుగాక పంపను అని ఖండితముగా పలికాడు దశరథ మహారాజు. దశరథుడి ఈ అసంబద్ధ ప్రలాపనలు విని మహర్షి ఒక్కసారిగా తోక తొక్కిన త్రాచు అయినాడు. యజ్ఞకుండంలో నేయి ఓయ భగ్గున లేచిన పెనుమంట అయినాడు. తీవ్రమైన కోపంతో కనులు అరుణవర్ణం దాల్చాయి. అడిగినది ఇస్తానని ప్రతిజ్ఞ చేసి మాట తప్పుతున్నావు దశరథా! ఇది రఘువంశ సంజాతులు చేయవలసిన పని కాదు. సరే, నీ కొడుకుతో బంధుమిత్రులతో సుఖంగా ఉండు. వచ్చిన దారినే నే వెడతాను అని తీవ్రమైన ఆగ్రహావేశాలతో కంపించిపోయాడు. విశ్వామిత్రుని గురించి సకలమూ తెలిసిన మహర్షి వశిష్ఠుడు కల్పించుకొని రాజా! నువ్వు ఇక్ష్వాకుడవు. నీ వంశమెట్టిది? లోకంలో మీరే ఆడిన మాట తప్పితే ఇంక మాట మీద నిలబడేవారెవరయ్యా? నీ మనసులో ఏ విధమైన శంకకు తావివ్వకు. రాముణ్ణి విశ్వామిత్రునితో యాగ సంరక్షణార్థమై పంపు. ఈ విశ్వామిత్రుడెవరనుకొన్నావు? ఈయన సంరక్షణలోనున్న రామునికి అస్త్రములు తెలిస్తేనేమి, తెలియకున్ననేమి? విశ్వామిత్రుడు మూర్తీభవించిన ధర్మము. పరాక్రమవంతులలో శ్రేష్ఠమైనవాడు. ఈయనకు తెలిసినన్ని అస్త్రములు సకల భువనాలలో ఎవరికీ తెలియవు. మరి భవిష్యత్తులో కూడా ఈయన కంటే ఎక్కువగా ఎవరికీ తెలవవు. ఈయనకు తెలిసిన అస్త్రశస్త్రాలెలాంటివో చెబుతాను విను.